ఏడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహోన్నత నేత వైఎస్ఆర్ లక్షణాలను పుణికిపుచ్చుకున్న తనయుడు వైఎస్ జగన్ దివంగత నేత ఆశయ సాధనే లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించారు. అక్రమాస్తుల కేసుల పేరుతో టీడీపీ కాంగ్రెస్ నాయకులు చేసిన కుట్రలను ఎదుర్కొంటూ ప్రజల ఆదరాభిమానాలే కార్యకర్తల అండదండలతో ప్రజాక్షేత్రంలో జగన్ దూసుకుపోతున్నారు. యువనేత ఆధ్వర్యంలో రాజన్ రాజ్యం వస్తుందని కలలు కంటున్న సమయంలో చంద్రబాబు అబద్ధపు హామీలతో పవన్ కళ్యాణ్ను అడ్డం పెట్టుకుని విజయం సాధించాడు. అయినా ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో రాజన్ రాజ్య స్థాపనే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాడు జగన్. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ అధ్యక్షుడిగా జగన్ పెట్టిన ట్వీట్ ఇప్పుడు టీడీపీ అభిమానులను వణికిస్తుంది. మీరు చూపించిన ప్రేమే నాకు కొండంత ధైర్యం అని పార్టీ నాయకులను కార్యకర్తలను ఉద్దేశించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఆ ప్రేమ ఇచ్చిన ధైర్యంతోటే తాను ఆరేళ్ల కిందట పార్టీని స్థాపించి దూసుకెళ్తున్నామని, తన తండ్రి అందరి ప్రియతమ నేత వైఎస్ఆర్ కలలు నెరవేర్చేందుకు ముందుకెళ్తున్నామని చెప్పారు. ఈ సందర్భంగా ట్విట్టర్లో పార్టీ నేతలకు కార్యకర్తలకు వైఎస్ జగన్ అభినందనలు తెలిపారు. మొత్తానికి జగన్ కూడా ట్విట్టర్ బాణాన్ని ఉపయోగించుకుంటున్నాడనే చెప్పాలి. అది సంగతి.